Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక వ్లాగ్లోకి వెళ్తే ఈరోజు మీకు నేను మన VISAKHAVALLEY SCHOOL ROAD ఉంది కదా, ఆ VISAKHAVALLEY SCHOOL ROADని చూపించబోతున్నాను. సో మేము వెళ్ళేటప్పుడు 8 o'clock వెళ్ళాం, రిటర్న్ వచ్చినప్పుడు 10 o'clock వచ్చాం. రిటర్న్ వచ్చినప్పుడు సరైన కొన్ని సంఘటనలు జరిగాయి, అవి మీరు చూడాల్సిందే. సో మొత్తం వ్లాగ్ చూడండి, మీకే తెలుస్తుంది. సో నేనైతే 7:30 to 8 ఆ టైంలో అయితే VISAKHAVALLEY SCHOOL ROADలో వెళ్తున్నాను. సో ఇంతకు ముందు అయితే ఈ రోడ్ చాలా చిన్న రోడ్డు ఉండేది, అసలు ఈ రోడ్లో వెళ్ళాలంటేనే భయం వేసేది. కానీ ఇప్పుడైతే చూసారా, డబల్ రోడ్డు, ఇంకా ఫుల్ లైటింగ్స్, చాలా బాగుంది కదా. సో మాకు భయమే లేనట్టు చాలా హ్యాపీగా వెళ్ళిపోయి వెళ్ళినప్పుడు 7:30 to 8 ఆ టైంకి అయితే చాలా వెహికల్స్ కూడా ఉన్నాయి, వెహికల్ ఫ్లో కూడా ఎక్కువ ఉంది. చూసారా, రైట్ సైడ్లో చూసుకుని మనకి వెహికల్స్ వెళ్తున్నాయి, ఇంకా స్ట్రీట్ లైట్స్ కూడా ఆగలేదు, వెలిగే ఉన్నాయి. సో ఇక మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట. నేనైతే డే టైంలో కూడా ఈ వ్లాగ్ చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, కుదిరితే చూడండి. అసలు యాక్చువల్గా ఇంతకుముందు ఈ రోడ్డు ఇలా ఉండేది కాదు, మొత్తం మారింది. కానీ ఇప్పుడు చూసుకుంటే మాత్రం అసలు సూపర్ ఉంది. అసలు రోడ్ అంతా స్ట్రీట్ లైట్స్, ఇంకా మొత్తం వెలుగ్గా ఉండడం చాలా బాగుంది. మనం జర్నీ చేయాలంటే భయం లేకుండా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే స్ట్రీట్ లైట్స్ ఉన్నాయంటే మనకి రోడ్ బాగా కనబడుతుంది. ఒకవేళ స్ట్రీట్ లైట్ లేకపోయినా మనం బైక్ మీద వెళ్తున్నప్పుడు మన బైక్ లైటింగ్ సరిపోతుంది, కానీ కొంతమంది భయపడతారు. సో అలాంటి భయం ఉండకుండా ఈ స్ట్రీట్ లైట్స్ పెట్టారు. మనకి లెఫ్ట్ సైడ్లోనే జూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు అయితే అటువైపు నుంచి కొన్ని యానిమల్స్ తప్పించుకొని వచ్చి ఈ రోడ్లోకి వస్తూ ఉంటాయి. అలా ఎవరికైనా యానిమల్స్ కనిపించి ఉంటే ఒక కామెంట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. చివరిలో కొన్ని చూశాను, అవి మీకు చూపిస్తాను అండ్ అవేంటో చివరిలో చెప్తాను. నేనైతే సాగర్ నగర్ వరకు వెళ్తాను, అక్కడ నుంచి రిటర్న్ అవుతాను. యాక్చువల్గా నేను 7 to 8 అని చెప్పా కదా, ఆ టైంలో వెళ్ళాను. రిటర్న్ వచ్చినట్టుకి 10 o'clock అయింది. సో 10 o'clockకి ఈ రూట్ ఎలా ఉందో చూద్దాం. ఇంకా ఈ రూట్లో ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశాను కూడా చూసేద్దాం. ఇంకా ఈ స్ట్రీట్ లైట్స్ చూసుకుంటే చాలా బాగా కనబడుతున్నాయి చీకట్లో. ఆ కిందకి లైట్స్ ఇచ్చి పైకి కొంచెం డిఫరెంట్గా కనబడుతున్నాయి కదా. నాకైతే వాటిని చూస్తుంటే ఒక ఏలియన్ స్పేస్ షిప్లా కనబడుతుంది. మీరు క్లియర్గా చూస్తే మీకు అలానే కనిపిస్తాయి. సో అలానైతే ఆల్మోస్ట్ ఆ బీచ్ రోడ్ దగ్గరికి వస్తాము. మనం ముందు అబ్జర్వ్ చేస్తే మనకి ఆరెంజ్ కలర్ లైట్ బ్లింక్ అవుతుంది. అలా లైట్ ఎందుకు బ్లింక్ అవుతుందంటే అక్కడే టర్నింగ్ ఉందని చెప్పేసి, లేదా స్లో అవ్వమని చెప్పేసి అక్కడ ఆ ఇండికేటర్స్ పెడతారు. మీరు చూసుకోవచ్చు, చాలా డేంజరస్ టర్న్ దగ్గర ఈ ఆరెంజ్ కలర్ లైట్ అయితే ఉంటుంది. సో మనమైతే వచ్చాము మన బీచ్ రోడ్ దగ్గరికి. ఈ బీచ్ రోడ్ బ్లాగ్ కూడా ఉంటుంది, ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు. సో చూడండి, ఆ బ్లాగ్ కూడా బాగుంటుంది. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, లేదా నా వీడియోస్లోకి వెళ్ళి మీరు చూడొచ్చు. నియర్లీ 400 వీడియోస్ అయితే ఉన్నాయి. సో మొత్తం వీడియో చూడండి, మంచి కిక్ వస్తుంది.
సో మనకి లెఫ్ట్ సైడ్లో జూ ఉంటుంది, కొంచెం ముందుకెళ్తే అది కనబడుతుంది. మనం ట్రావెల్ చేస్తున్న ఈ బీచ్ రోడ్లో వెహికల్స్ అనేవి కొంచెం స్పీడ్గా వస్తాయి. అంటే కొంచెం ఆడి, బెంజ్, BMW అలాంటి కొంచెం పెద్ద కార్లు ఉన్నాయనుకోండి, అవి చాలా స్పీడ్గా వస్తాయి. సో అటువంటి కనిపించినప్పుడు సైడ్ ఇస్తే మంచిది, లేదంటే యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు సరిగ్గా వెళ్ళరని నాకు చిన్న నమ్మకం. మనకి లెఫ్ట్ సైడ్లో జూ ఉంటుంది. సో జూ బస్ స్టాప్ ఇది లెఫ్ట్ సైడ్లో ఉంది. సో ఇంకా మనం ముందుకెళ్తే మనకి కొన్ని గెస్ట్ హౌసెస్ అయితే వస్తాయి, అవి లెఫ్ట్ సైడ్లో ఉంటాయి. ఇంకా కొత్తగా అదేదో కట్టారు అక్కడ, అదొక బిల్డింగ్ ఉంటుంది. సో అదేంటో మీకు తెలిస్తే ఒక కామెంట్ చేయండి. సో ఇక మనం ముందుకెళ్దాం. ముందుకెళ్తే సాగర్నగర్ వెళ్ళొచ్చు. ఇలా లెఫ్ట్కి వెళ్ళినా కూడా మనం సాగర్నగర్ వెళ్ళొచ్చు, కానీ మనం వెళ్దాం స్ట్రైట్గా వెళ్ళి అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటాం. అప్పుడే మనకి ఈ రెస్టారెంట్సే కనబడతాయి. సో చూసారా, ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి సాగర్నగర్ రూట్ వస్తుంది, ఇంకా బీచ్ కూడా వస్తుంది. రైట్ సైడ్లో మనకి ఒక టెంపుల్ ఉంటుంది. సో టెంపుల్ నేను మీకు చూపించలేను, కానీ చెప్తున్నాను, మీరు వెళ్ళేటప్పుడు చూస్తారని చెప్పేసి. సో ఇలా మనం ముందుకెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో రీబూట్ అనే హోటల్ ఉంటుంది. ఇంకా ముందుకెళ్తే కొన్ని బ్యాంబూ హోటల్ అవి కొత్తగా కట్టారు, అవి కూడా ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్లో ఉండే హోటల్ కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిందే, చాలా బాగుంది చూడడానికి. లైటింగ్స్ అయితే మాత్రం అదిరిపోయాయి. సో కొంచెం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్ ఇంకో హోటల్ ఉంటుంది, అది కూడా చూద్దాం. మీరు డే టైంలో వెళ్తే ఈ రూట్ చాలా బాగుంటుంది, ఇంకా మీకు అందమైన సీనిక్ ప్లేసెస్ కనబడతాయి. రైట్ సైడ్లో మనకి బీచ్ ఉంటుంది, మొత్తం బీచ్ వ్యూ ఉంటుంది. సో మీరైతే మిస్ అవ్వకుండా చూడండి Bheemili to RK beach vlog. మనకి లెఫ్ట్ సైడ్లో ఒక హోటల్ కనబడుతుంది, చూపిస్తాను చూడండి. ఇక్కడ మన టెంపుల్ ఉంది, టెంపుల్ వెనకట్లే మనకి హోటల్ కనబడుతుంది. చూసారు లైటింగ్స్ ఉన్నాయి కదా, బ్యాంబూ అని రాసుంది, బట్ మరి బ్యాంబూ చికెన్ దొరుకుద్ది అక్కడ. సో చూడాలి. మనమైతే సాగర్నగర్ వస్తాం. నేను యాక్చువల్గా సాగర్నగర్ ఎందుకు వచ్చానంటే మా ఫ్రెండ్ మీట్ అవడానికి వచ్చాను. సో రిటర్న్ అయ్యేసరికి 10 అవుతుంది, 10:10 అవుతుంది. సో చూద్దాం ఇప్పుడు ఏమవుతుందో అండ్ ఈ వే ఎలా ఉంటుందో. సో ఇదిగోండి, ఇదే మన VISAKHAVALLEY SCHOOL ROAD రిటర్న్ వెళ్తున్నప్పుడు. ఇక్కడైతే ఎవరు లేరు. మేము వచ్చినట్టయితే అక్కడ పోలీసు ఉన్నారు, కానీ ఇప్పుడైతే ఎవరు లేరు అనమాట. సో రోడ్డు అంతా కూడా ఖాళీగా ఉంది. ఇటువంటి టైంలో సింగిల్గా వెళ్తే ఎవరికైనా భయం వేస్తుంది, కానీ చాలామంది ఆ భయాన్ని లోపల పెట్టుకుని ధైర్యంతో ముందుకు వెళ్తారు. మరి నేను అలాగే చేస్తాను, మిగిలిన వాళ్ళ సంగతి నాకు తెలియదు. నేనైతే మాత్రం భయాన్ని లోపల పెట్టుకుని ధైర్యంగా ముందుకు వెళ్తాను. సో చూడాలి. అయితే ఏమైందంటే నేను చాలాసార్లు అలానే ఇలాంటి రూట్లో వెళ్ళినప్పుడు చాలా భయపడేవాడిని, కానీ జర్నీ చేసి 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 అలవాటు అయిపోయిందనమాట. సో భయం అనేది లోపల ఉండిపోయి ధైర్యం బయటకు వచ్చింది. సో దానివల్ల నేను సింగిల్ ఎక్కడికైనా వెళ్ళేంత ధైర్యం నాకు వచ్చింది. ప్లస్ ఏంటంటే మనకి ఇంత లైటింగ్ ఇంత బాగుండేసరికి వెళ్ళకుండా ఉండగలమా, వెళ్తాం.
సో మనకి ఆపోజిట్ డైరెక్షన్లో వెహికల్సే వస్తున్నట్టున్నాయి. మనం సింగిల్గా వెళ్తున్నప్పుడు, లాంగ్ జర్నీకి వెళ్తున్నప్పుడు ఆపోజిట్ డైరెక్షన్లో కానీ మనతో కానీ ఎవరైనా ఉంటే కొంచెం సేఫ్గా ఫీల్ అవుతాం. తర్వాత అమ్మయ్య అనుకుంటాం, మనతో ఒకరు ఉన్నారులేరా బాబు అనుకుంటాం. మేము వంజంగి వెళ్ళినప్పుడు, నేను వర్మ వంజంగి వెళ్ళినప్పుడు అయితే ఘాట్ రోడ్లో అసలు సూపర్ ఎక్స్పీరియన్స్. అసలు చీకట్లో ghat road morning 2 o'clock ఆ టైంకి వెళ్ళినట్టున్నాం. ఆ బ్లాగ్స్ చూడండి, చాలా బాగుంటాయి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. సో ఇక ఈ లైటింగ్స్లో మేము ఇలా వెళ్తున్నాం. వెళ్తున్నప్పుడు మాకు కొంచెం ముందుకు వెళ్ళాక లెఫ్ట్ సైడ్లో అనుకోకుండా ఏదో కనిపించింది. సో చూసేద్దాం అదేంటో.
సో మీరు ఇక మిగిలిన వ్లాగ్ని మ్యూజిక్తో ఎంజాయ్ చేయడం చాలా మంచిదే.
ఏంటి భయపడ్డారా? భయపడకండి, ముందుంది మొసళ్ళ పండగ. సడన్గా నల్లగేదె అలా పైకి వస్తే మీకు ఎలా అనిపించింది? ఒకవేళ రియల్గా అది ఎక్స్పీరియన్స్ చేస్తే ఎలా ఉంటుందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో అది అయిపోయింది అనుకుంటే నెక్స్ట్ వచ్చేది మామూలుగా ఉండదు. రేయ్ ఎగిరించాలి, ఇంక ఎగిరేరు, ఎంతసేపు ఎగురుతావు అలాగా, వెళ్ళి ఇంకింటికి వెళ్ళి పా. సో ఫ్రెండ్స్ చూసారా, అవన్నీ కూడా యానిమేషన్సే, ఒరిజినల్ అయితే కాదు. ఆ రోడ్లో వెళ్ళడం చాలా బాగుంటుంది, ఎటువంటి దయ్యాలు గేయాలు ఉండవు. కానీ నేను జస్ట్ యానిమేషన్ పెట్టాను, జస్ట్ వీడియోలో ఇంట్రెస్ట్ కల్పించడానికి అంతే, అంతకుమించి ఏం కాదు. సో ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
అవంత భయపడేంతలా లేవు. ఒకవేళ ఉంటే కామెంట్ చేయండి. మీకు ఒకవేళ భయం వేస్తే కామెంట్ చేయండి, భయం లేకపోతే భయం లేదని కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేస్తేనే మీ ఎక్స్ప్రెషన్ ఏంటో లేదా మీ అభిప్రాయం నాకు తెలుస్తుంది. సో నేనైతే హనుమంతరావు జంక్షన్ వరకు వచ్చాను. సో ఇక నేనైతే ముందుకు వెళ్తాను. సో మీరు కూడా కామెంట్ చేసి వీడియో ఎండ్ చేయండి. సో మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి welcome and thank you for your valuable support.